నమస్కారం సునీల్ గాజుల గారు, ఎలా ఉన్నారు sir?
నమస్తే వెంకట్ గారు. Yeah, wonderful, excellent. బాగున్నారా మీరు?
Super sir, after long time.
Thank you.
Sir, స్టూడెంట్స్లో ప్రత్యేకంగా చాలామంది వరకు సక్సెస్ అవ్వడానికి రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు, కానీ సక్సెస్ అవ్వలేకపోతున్నారు. అవ్వాలి అని అంటే లైఫ్లో స్టూడెంట్ అనేవాడు చేస్తున్న మిస్టేక్స్ ఏంటి, ఏం చేస్తే బాగుంటుంది, సక్సెస్ అవ్వాలి అంటే ఎలా చూడొచ్చు సార్ లైఫ్ని?
యా వెంకట్ గారు చాలా అద్భుతమైన ప్రశ్న వేశారు.
సార్
నిజంగా ఈ రోజులలో విద్యార్థులు ఏం చేస్తున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చేయబోతున్నారు అనే విషయాలపైన క్లారిటీ లేకుండా చాలామంది సతమతం అవుతూ ఉన్నారు వాస్తవానికి.
అవును,
మరి నిజంగా వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది అనే విషయాలు క్లాసులో టీచర్లు చెప్పలేకపోతున్నారు, ఇంట్లో పేరెంట్స్ చెప్పలేకపోతున్నారు, పేరెంట్స్ చెప్పినా వినలేని పరిస్థితుల్లో ఉన్నారు, క్లాసులో టీచర్స్ చెప్తాము అని ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కానీ వీళ్ళు క్లాసులకే వెళ్ళలేని పరిస్థితి ఉంది.
ఎస్
ఈరోజు 4 సంవత్సరాల కోర్సు ఉందనుకోండి వెంకట్ గారు, ఆ 4 సంవత్సరాల కోర్సులో చేరిన విద్యార్థి మొదటి సంవత్సరం పెద్ద బ్యాగ్ కొనుక్కొని ఆ బ్యాగ్ తీసుకొని కాలేజీకి వెళ్తూ ఉంటాడు.
సార్.
రెండవ సంవత్సరం 4 బుక్స్ తీసుకొని వెళ్తూ ఉంటాడు. మూడవ సంవత్సరం ఆ బుక్స్ లేకుండానే కాలేజీకి వెళ్తూ ఉంటాడు. నాలుగవ సంవత్సరం వచ్చేసరికి కాలేజీకి వెళ్ళడమే బంద్ చేస్తున్నాడు. ఆయన ఊరికనే కాలేజీకి పోతేనే బాగుండు అనే కాన్సెప్ట్కి వచ్చేసింది.
ఎస్
మరి ఇటువంటి సందర్భంలో ఒక విద్యార్థిగా ముందుకు వెళ్ళాలి అని అంటే ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించినప్పుడు మన కళ్ళు చూసిన దాని దగ్గరికి మన మనసు పోతూ ఉంటుంది. మన మనసు వెళ్ళిన దాని దగ్గరికి మన ఎమోషన్స్ వెళ్తూ ఉంటాయి. మన ఎమోషన్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ మనం ఎఫర్ట్స్ చేస్తూ ఉంటాము. ఎక్కడైతే ఎఫర్ట్స్ పెడుతూ ఉంటామో అక్కడే రిజల్ట్స్ అనేది వస్తూ ఉంటుంది. మరి స్టూడెంట్గా ఉన్న వ్యక్తి ఎక్కడ ఎఫర్ట్స్ పెడుతున్నాడు అని ఒక్కసారి ఆలోచిస్తే, నిజంగా విద్యార్థి దేనికోసం కాలేజీకి వెళ్తున్నాడో దాన్ని పక్కన పెట్టేసి ఏం చేద్దామని వెళ్తున్నాడో ఆ విషయం గురించి ఆలోచించకుండా ప్రపంచంలో ఉన్న అన్ని విషయాల గురించి ఆలోచిస్తున్నాడు, అన్ని విషయాల గురించి తెలుసుకుంటున్నాడు వాస్తవానికి. మరి దేనిపైన ఎఫర్ట్స్ పెడుతున్నాడు అని ఒక్కసారి ఆలోచిస్తే మనకు చాలా పవర్ఫుల్ వర్డ్ ఏంటి రాష్ట్రంలో అని అనుకున్నప్పుడు, who is the very powerful person in the state అనుకున్నప్పుడు మనం క్యాజువల్గా చెప్పే వర్డ్ ఏంటంటే సీఎం.
yes,
CM అని అంటే ఆటోమేటిక్గా మనం అనుకుంటాం కదా, he is the chief minister, he is the power, he is the government అనుకుంటాం.
chief minister. Yes
కానీ చీఫ్ మినిస్టర్స్కి ఇన్ని పవర్స్ ఉంటాయి కదా, మరి ఇటువంటి ఈ పవర్స్ ఉన్న ఈ సీఎం అనే వర్డ్ స్టూడెంట్ లైఫ్లో లేకపోతే అదేంటండి, లేకపోతే ఏంటి అని అనుకోవచ్చు మీరు.
ఎస్.
ఈ రెండు పదాలు విద్యార్థిగా ఉన్నప్పుడు అవి లేకపోతే ఆయన యొక్క శక్తిగా ఒక అద్భుతమైన వ్యక్తిగా ఎదగడానికి ఆస్కారం ఏర్పడుతూ ఉంటుంది.
అంటే సీఎం అనేది లేకపోతే అద్భుతంగా
శక్తిగా ఒక అద్భుతమైన వ్యక్తిగా ఎదగడానికి ఆస్కారం ఏర్పడుతుంది.
ఎలా సార్ అర్థం కాలేదు.
తన స్టూడెంట్ లైఫ్లో మరి ఏంటి అని అనుకున్నప్పుడు first C for cigarette.
Okay.
ఇది ఎలా ఉంటుంది అని అంటే, ఒక విద్యార్థిగా కాలేజీలోకి వెళ్ళాక ఆ యూత్ఫుల్ అట్రాక్షన్స్ తోటి, ఎరా మామ ఏం కాదు చిన్నగా స్టార్ట్ చేయి అని అన్నప్పుడు మెల్లగా స్టార్ట్ చేస్తూ ఉంటాడు. నిజంగా వెంకట్ గారు యూత్ మామూలు వాళ్ళు కాదండి.
సార్.
ఎందుకు అని అంటే వాళ్ళు చాలా మంచి పనే చేస్తూ ఉంటారు వాస్తవానికి. అదేంటండి సిగరెట్ తాగడం మంచి పనా అని మీరు అనుకోవచ్చు. చాలా ఆనందం ఇచ్చే పని చేస్తూ ఉంటారు వాళ్ళు. నిజంగా సిగరెట్ తాగుతూ ఉంటే ఇన్స్టంట్గా ప్లెజర్ వస్తూ ఉంటుంది. ఎప్పుడో ఒకసారి కాదు, ఇన్స్టంట్గా సిగరెట్ స్మెల్ ఇలా లోపలికి వెళ్ళి పీల్చుకుంటున్నప్పుడు పొగ వదులుతూ ఉంటే, ఆ లోపలికి వచ్చి బయటకు వస్తూ ఉంటే ఒక రకమైన pleasure and style నిజంగా అలా వస్తూ ఉంటుంది వాస్తవానికి.
ఆ పొగ పీల్చి వదులుతూ ఉంటే ఒక style sir, అందులో నుంచి వస్తుంటుంది. Yes.
కానీ ఇక్కడ జరిగిన విషయం ఏంటి అని అంటే, ఈ సిగరెట్ వల్ల వచ్చే ఇన్స్టంట్ ప్లెజర్ కన్నా ఎడ్యుకేషన్ ద్వారా వచ్చే లాంగ్ టైం ప్లెజర్ అనే దాన్ని తెలుసుకోలేకపోతున్నాడు వాస్తవానికి.
ఓకే.
ఎప్పుడైతే ఈ లాంగ్ టైం ప్లెజర్ గురించి తెలుసుకుంటూ ఉంటాడో దీన్ని ఆపేస్తాడు వాస్తవానికి. కానీ దీన్ని ఆపలేకపోతున్నాడు. దీని ద్వారానే చదువు పైన కొంచెం డిస్ట్రాక్షన్ ఏర్పడిపోయి ఉండొచ్చేమో, తప్పు కాదు కావచ్చు, కానీ అడిక్ట్ కాకూడదు కదా.
అంతే కదా
ఏదైనా కానీ మితం వరకు ఉంటే తప్పు కాదేమో, కానీ అమితంగా ఉంటే దాని ద్వారా అనర్థాలు రావడానికి ఆస్కారం ఏర్పడుతుంది కదా. ఒక్కసారి దాని నుంచి దూరం పెట్టే ప్రయత్నం చేస్తే ఆ విద్యార్థి తను చేస్తున్న పనిపైన కాన్సన్ట్రేట్ చేయడానికి ఆస్కారం ఏర్పడుతూ ఉంటుంది. మీరు చూడండి వెంకట్ గారు, రాత్రి 2 గంటల వరకు రోడ్లపైన యువతి యువకులు కనబడుతున్నారు.
సార్.
ఏ ప్రదేశాలలో కనబడుతున్నారు అని అంటే డబ్బాల దగ్గర కనబడుతున్నారు, డబ్బాల దగ్గరే కనబడుతున్నారు.
<laughs>
మరి ఈ రోజులలో యువత ఆ సమయంలో అక్కడ ఉంటే ఎందుకు వాళ్ళు ఎఫర్ట్స్ పెడుతున్నారు అక్కడ అని అంటే, దాని ద్వారా అంత రిజల్ట్స్ వస్తుంది అనే మైకంలో ఉండిపోయారు వాళ్ళు వాస్తవానికి.
Okay.
కాబట్టి వాళ్ళు అక్కడ ఎఫర్ట్స్ పెడుతున్నారు. ఎట్ the same time రెండో పదం ఏంటి అని అంటే ఎం. ఈ ఎం ఫర్ మందు.
ఓకే.
ఎప్పుడైతే ఈ సిగరెట్ నీ చేతిలోకి వస్తుందో రెండోది గ్లాస్ నీ చేతిలోకి రావడానికి ఆస్కారం ఏర్పడుతుంది.
ఓకే.
ఇవి రెండు కలిస్తే ఇచ్చే కిక్ కానీ ఆ ప్లెజర్ కానీ చాలా అద్భుతంగా ఉంటుందట.
Oh
కాబట్టే వాళ్ళు చేస్తూ ఉన్నారు వాస్తవానికి.
okay.
ఈరోజు ఎక్కడ చూసినా అలానే ఉంది కదా. ఇవ్వచ్చు, కానీ నీ జీవితంలో నువ్వు సక్సెస్ అయితే, నువ్వు జీవితంలో చాలా డబ్బులు సంపాదిస్తే, మీ అమ్మా నాన్నకి నువ్వు కావాల్సింది కొనిస్తే, అక్కా చెల్లెళ్ళకు కావలసిన వస్తువులని నువ్వు గిఫ్ట్గా ఇస్తూ ఉంటే, నీకు అంతకన్నా ఎక్కువ ప్లెజర్ వస్తూ ఉంటుంది. మరి ఆ ప్లెజర్ రావాలి అని అంటే నువ్వు ఈ చిన్న చిన్న తాత్కాలిక ఆనందాలలో పడిపోయి నీ జీవితాన్ని వృధా చేసుకుంటున్నావే. ఒక్కసారి ఆలోచించే ప్రయత్నం చేయి. ఎలా మానొచ్చు మరి వీటిని అని అనుకోవచ్చు. ఎలా అలవాటైంది నీకు? ఎవరో చేస్తేనే అలవాటైపోయింది కదా అది. మరి ఎలా మారచ్చు అని అంటే నీకు నువ్వుగా మార్చుకోవచ్చు దాన్ని. చాలా సింపుల్ ఇక్కడ.
ఎలా సార్?
ఎలా అని ఒక్కసారి ఆలోచించే ప్రయత్నం చేస్తే, మామూలుగా అనగననగ రాగ మతి చేల్చునుండును, తినగ తినగా వేము తీయనుండు, సాధనమునా పనులు సమకూరు ధరలో నా విశ్వదాభిరామ వినురవేమా అని చిన్నప్పుడే నేర్చుకున్నాం.
అవును.
ఓ సారు, ఇవి మాకు చిన్నప్పటి నుంచే తెలుసు, కానీ మేము చెయ్యం అని అంటే ఎలా? మరి చెయ్యాలి అని అంటే ఎలా చెయ్యాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అని అంటే, వెంకట్ గారు, మనము హిందువులమైతే 11 రోజుల దీక్ష, 21 రోజుల దీక్ష, 41 రోజుల దీక్ష అని తీసుకుంటూ ఉంటాం.
సార్.
ముస్లిమ్స్ అయితే రోజా మంత్ అని రంజాన్ మంత్లో 31 డేస్ మనం దాన్ని చేస్తూ ఉంటాం. అదే క్రిస్టియన్స్ కూడా కొన్ని ఫ్రైడేస్ అని, లేకపోతే ఫాస్టర్ డేస్ అని, ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డేస్లో మనము అవి ప్రేయర్స్ చేస్తూ ఉంటాం. నిజంగా నీ జీవితంలో ఒక్క సంవత్సరం మాలేసుకో, దీక్ష తీసుకో. ఇప్పటి నుండి ఈ సంవత్సరం మొత్తం నేను ఎటువంటి పనులు చేయను, ఎటువంటి అట్రాక్షన్స్కి లోను కాను, సిగరెట్ మందు జోలికి వెళ్ళను అని ఒక్కసారి ఆలోచించుకో. నీ జీవితం ఇలా మారిపోతుంది. ఇంగ్లీష్ రాదా? ఇంగ్లీష్ వస్తుంది. సి లాంగ్వేజ్ రాదా? సి లాంగ్వేజ్ వస్తుంది. మ్యాథ్స్ అర్థం కాదా? మ్యాథ్స్ అర్థమవుతుంది. ఫిజిక్స్ రాదా? ఫిజిక్స్ వస్తుంది. జీవితం గురించి తెలియదా? జీవితం గురించి తెలుస్తుంది. ఒక్క సంవత్సరం దేవుడి కోసం మాలేసుకుంటున్నావే, మరి నువ్వు నీ కుటుంబ సభ్యులకు ఒక అద్భుతమైన జీవితాన్ని కలిగించాలి అని అంటే నువ్వు ఒక్క సంవత్సరం మాలేసుకునే ప్రయత్నం చెయ్యి. నిజంగా చాలా అద్భుతంగా అన్ని మంచి లక్షణాలతో నువ్వు ఆనందంగా ఉంటూ నీ కుటుంబ సభ్యులను ఆనందంగా ఉంచుతూ నువ్వు చేయాల్సిన పనిని చేస్తూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఏర్పడుతుంది వెంకట్ గారు.
కానీ సార్ మీరు చెప్పినట్టు, సార్ మీరు చెప్తున్నారు, కానీ నిజంగా అది జరగదు, అవ్వదు అని చెప్పేసి అనుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది ఏంటంటే మాల వేసుకుంటేనే పోతుందా, లేదంటే ఓవర్కమ్ అవ్వలేమా అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. ఇటువంటి వాళ్ళకి ఏం చెప్తారు సార్?
మాల వేసుకోవడం అనంటే నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి అని అంటే, ఆ క్షణంలో మనం మానేస్తున్నాం కదా, ఆ రోజులలో మనం మానేస్తున్నాం కదా, మాల వేసుకొని మానేస్తున్నాము. అలా నువ్వు నీ జీవితం కోసం ఒక్క సంవత్సరం ఎటువంటి అలవాట్లు లేకుండా మంచి విషయాల కోసం, నీ కోసం నువ్వు, నీ ఇంప్రూవ్మెంట్ కోసం నువ్వు, నీ నాలెడ్జ్ కోసం నువ్వు, నీ భవిష్యత్తు కోసం నువ్వు 100 సంవత్సరాల లైఫ్ ఉందే, 100 సంవత్సరాల లైఫ్ ఆనందంగా ఉండడం కోసం ఈ 4 సంవత్సరాలు నువ్వు చేస్తున్న పనులను ఆపలేవా? ఈ 4 సంవత్సరాలు నువ్వు ఎటువంటి పనులు చేయకుండా చేయాల్సిన పనులపైన ఫోకస్ చేస్తూ ఉంటే 40 సంవత్సరాల జీవితాన్ని కాలుపైన కాలేసుకొని కారులో కూర్చొని వెళ్ళొచ్చు కదా, ఎందుకు ఇలా ఆలోచించట్లేదు? ఒక్కసారి ఆలోచించే ప్రయత్నం చెయ్యి. నిజంగా వెంకట్ గారు, ఈరోజు విద్యార్థులకు తెలియంది ఏంటి అని అంటే, యువతీ యువకులకు తెలియంది ఏంటి అని అంటే, ఇన్స్టంట్గా వచ్చే ప్లెజర్ కన్నా లాంగ్ రన్లో వచ్చే ప్లెజర్ చాలా ఆనందంగా ఉంటుంది. సక్సెస్ వల్ల వచ్చే ప్లెజర్ చాలా ఆనందంగా ఉంటుంది. మన జీవితంలో మనకు ఒక విలువ ఏర్పడినప్పుడు, మనం ఒక స్థాయికి వచ్చినప్పుడు వచ్చే ప్లెజర్ చాలా బాగుంటుంది అనే విషయం తెలియకనే ఇదే జీవితం అనుకొని ఇక్కడే ఆగిపోతూ ఉంటున్నారు. వాస్తవానికి ఈ విషయాలను వాళ్ళకి తెలియజేసే ప్రయత్నం చేస్తే చాలా అద్భుతమైన మార్పులు వస్తూ ఉంటాయి. వాస్తవానికి వినని వాళ్ళంటూ ఎవరు ఉండరు వెంకట్ గారు, అందరూ వింటారు.
సార్.
చెప్పే వాళ్ళు చెప్పే టైంలో చెప్పకపోవడం వల్లనే వాళ్ళు అక్కడే ఆగిపోతూ ఉంటున్నారు. మీకు విషయం చెప్పనా వెంకట్ గారు,
Yes సార్.
ఔషధం కాని మొక్క లేదు, మంత్రం కాని మాట లేదు. ఈ సమాజంలో విజయం సాధించలేని వ్యక్తి కూడా లేడు. అద్భుతమైన శక్తి సామర్థ్యాలు తనలోనే ఉన్నాయి. కానీ తను తన శక్తి సామర్థ్యాలను గుర్తించుకోకుండా అనవసరమైన అట్రాక్షన్స్తో డిస్ట్రాక్ట్ అయిపోతూ విద్యార్థి జీవితంలో అక్కడే ఆగిపోతున్నాడు. మీరు చాలా సందర్భాల్లో చూడండి, చాలామంది గొప్ప గొప్ప స్థాయికి వెళ్ళిన వాళ్ళందరూ విద్యార్థి దశలో వాళ్ళ యొక్క దిశను మార్చుకున్న వాళ్ళే. ఎప్పుడైతే వాళ్ళ యొక్క పోతున్న దిశను మార్చుకుంటూ ఉంటారో వాళ్ళ జీవితంలోని వాళ్ళ దశ మారుతూ ఉంటుంది. ఇలా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళగలగాలి వెంకట్ గారు.
ఎస్, డెఫినెట్గా సార్. రియలీ ఇదే వీడియో కనుక కొంతమంది పేరెంట్స్ చూసినట్లయితే, స్టూడెంట్స్ చూసినా సరే ఒకటి అనిపిస్తుంది లోపల, నిజంగా ఏదో సరదా కోసం ఒకసారి కాలుద్దాం, రెండుసార్లు కాల్చుకుందాం అని చెప్పేసి అనుకునే వాళ్ళు కూడా ఈరోజు హెల్త్ పాడైపోయి రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు, చనిపోయిన వాళ్ళు కూడా ఎంతమంది ఉన్నారు సార్. ఫ్యామిలీ మొత్తం ఆగమైపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. So great sir, great message. Thank you sir, thank you so much అండి.
Thank you Venkat గారు, thank you very much.
Sir, చాలామంది వరకు మీ అపాయింట్మెంట్ కోసం అని చెప్పేసి అడుగుతున్నారు. లైఫ్లో ఒక గైడ్, ఒక మెంటర్ కావాలి అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు కొంతమంది అయితే సూసైడ్ చేసుకుందాం అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ లైఫ్ మీద వాళ్ళకే సరైన స్ట్రెంగ్త్ లేక, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేక, ఇంకా నా వల్ల కాదు, నేను ఏం చేయలేను అని రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు ఎంతోమంది, సూసైడ్కి వెళ్ళిపోతున్న వాళ్ళు కూడా మీ దగ్గరికి వచ్చి మీ సెషన్స్ తీసుకొని లైఫ్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇటువంటి వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఏ విధంగా వచ్చు? అండ్ ఇంకొంతమంది schools, colleges, gated communities and real estate వాళ్ళు కూడా మీ సెషన్ కావాలి అని చెప్పేసి అడుగుతున్నారు, మీ ప్రోగ్రామ్ కావాలి అని చెప్పి. మన ఛాన్సెస్ ఉన్నాయంటారు సార్?
యా, తప్పకుండా వెంకట్ గారు. నిజంగా మీరు చెప్పిన ప్రతి ఒక్క విషయంలో ప్రతి సమస్యకు పరిష్కారం అనేది ఉంటుంది. దాన్ని వెతికే విధానం మార్చుతూ ఉండాలి. స్టూడెంట్స్గా ఉన్నప్పుడు కెరీర్ పైన ఎటువంటి అవగాహన లేకుండా అనవసరమైన కోర్స్ తీసుకొని చాలా ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు ఉంటారు. అటువంటి టైంలో రైట్ టైంలో రైట్ గైడెన్స్ ఇవ్వడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాము. ఈ స్క్రీన్ పైన వస్తున్న నెంబర్స్కి మీరు రీచ్ కాగలిగితే మీకు ఎటువంటి విషయాల గురించి అయినా అద్భుతమైన గైడెన్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒక వ్యక్తి అద్భుతంగా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి అని అంటే ఒక కెరీర్ గైడ్ అయినా, ఒక కెరీర్ కోచ్ అయినా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అటువంటి పాత్రలు పోషించడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ మీరు ఈ స్క్రీన్ పైన వస్తున్న నెంబర్స్కి రీచ్ అయితే మీకు సంబంధించిన ప్రతి ఒక్క విషయానికి మేము దానికి సంబంధించిన సమాధానాలు ఇవ్వడానికి ఆస్కారం ఏర్పడుతుంది.
Thank you sir, thank you సో చూసారు కదండి వీడియో.
Thank you sir, thank you very much.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఎవరైనా సరే sunil gajula గారి అపాయింట్మెంట్ కనుక కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి ఖచ్చితంగా మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అండ్ ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.